Praise the Lord. పరిశుద్ధుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము నవంబర్ 14 గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు యొక్క కృప, ఆయన సన్నిధి నిత్యము మీ అందరికీ తోడయుండి మిమ్ములను బలపరచి నడిపించి సమాధానం అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రతి ఉదయకాలము వేళ మనకు ఆయన ఆయుష్ను పొడిగిస్తూ, ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తూ, మన యొక్క జీవితములో చేయవలసిన కార్యములన్నీ చేయడానికి ఆయన తోడయుండి నడిపిస్తూ ఉన్నాడు. ఆత్మీయతలో ఎదగడానికి ఆయన జీవము గల వాక్యాన్ని ఆహారముగా మనకిస్తున్నాడు. మనము ఆయనకెంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఉదయము లేవగానే ప్రభువుని ఘనపరుస్తూ, ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ, వాక్యాన్ని మనము విని ధ్యానించి మన యొక్క జీవితపు కాలాన్ని ప్రారంభిస్తే ఆ దినమంతయు కూడా ఎంతో ఆశీర్వాదకరముగా మన కార్యాలు జరిగించబడతాయి. అట్టి రీతిగా మనలను పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక. రండి, ఈరోజు వాక్యమును చదువుకొని వాక్యమును మనం విందాం. కీర్తన గ్రంథము 37వ కీర్తన 16వ చరణం. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనుల కున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ యొక్క సన్నిధి మాకు అనుగ్రహించి మమ్ములను ప్రతిదినం బలపరచడానికి మీరు మాట్లాడుతున్న మీ జీవము గల మాటల కొరకు స్తోత్రాలు. దేవా, ఈ దినమున వాక్యం వింటున్న మా అందరితో కూడా మీరు మాట్లాడండి, మమ్ములను బలపరచండి, కుటుంబాలలో క్షేమాన్ని అనుగ్రహించండి. ప్రతి బిడ్డ జీవితములో మీ ద్వారా వారు మేలు పొందునట్లుగా వారిని రక్షించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
దేవుని యొక్క లేఖనములో నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే అది శ్రేష్టమని లేఖనం బోధిస్తుంది. అంటే నీతిమంతునికున్నది కొంచెమైనా కూడా అది ఎంతో శ్రేష్టమైనది. కారణమేమిటి అంటే నీతిమంతుడైన వాడు తాను కష్టపడి సంపాదించుకుంటాడు. అతడు ఇతరులను మోసం చేయడం కానీ, ఇతరులకు అన్యాయము చేసి సంపాదించడము కానీ, ఇతరులతో అబద్ధములాడి పోగు చేయడము కానీ, ఇతరుల యొక్క సాంపద్యాన్ని బలత్కారముగా లాక్కోవడము కానీ ఇలాంటివేమీ చేయకుండా తాను కష్టపడి నమ్మకస్తుడుగా తాను సంపాదించుకుంటాడు. అలా సంపాదించుకున్నది కొంచెమైనా కూడా అది ఎంతో శ్రేష్టం. కారణమేమిటి అంటే అది దీవెనకరమైనది. ఒక మనుష్యుడు తన కష్టార్జితాన్ని నమ్ముకుంటే ఏనాడు కూడా పాడవడు. నేడు అనేక మంది వారి యొక్క జీవితాలలో ఏ రీతిగానైనా ధనాన్ని సంపాదించాలని, ఆస్తులు కూడబెట్టాలని, ఏవేవో పోగు చేయాలని ఇతరులను మోసగించడం, అబద్ధములాడడం, అన్యాయము చేయడం, లంచాలు తీసుకోవడం ఇలాంటివి ఎన్నో పనులు చేస్తున్నారు. దేవుని పిల్లలుగా మనము రక్షించబడిన తరువాత కొన్ని నియమములు ప్రభువు మనకు ఏర్పరిచాడు. లంచము తీసుకోకూడదు అని. అయితే రక్షింపబడి కూడా అనేక మంది లంచాలు తీసుకుంటున్న వారున్నారు. అది వాక్యానుసారముగా పాపం. అలాగునే మోసపు క్రియలు చేసి సంపాదించడం, అబద్ధములాడి సంపాదించడం, ఎదుటివారికి అన్యాయము చేసి సంపాదించడం, బలహీనులైన వారి యొద్ద బలత్కారముగా లాక్కుని సంపాదించడం, ఇదంతా కూడా పాపమే. దేవుని పిల్లలుగా పాపము చేత పోగు చేసేది ఏనాడు నీ దగ్గర నిలబడదు. అది ఊపిరితో సమానము అంటాడు. అంటే ఊపిరి ఎప్పుడు ఆగిపోద్దో ఒక మనుషునికి తెలియదు. అలాగే నీవు అన్యాయముగా సంపాదించింది ఎప్పుడు నీ దగ్గర నుండి బయటికి పోతుందో నీకు తెలియదు. పరిశుద్ధ గ్రంథములో ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయం 26వ వచనమునందు, దేవుని దృష్టికి మంచివారికి ఇవ్వడానికి ధనమును పోగు చేయు పని పాపాత్ములకు అప్పగించాడు అంటాడు. ఈ రోజున మనం ధనాన్ని పోగు చేస్తున్నది ఎవరి కొరకు అంటే దేవుని దృష్టికి మంచివారైన వారికి అప్పగించడానికి. అలాగునే పోగు చేస్తున్న మనం ఏ లిస్టులోకి వెళ్ళాము అంటే పాపుల లిస్టులోనికి వెళ్ళాం. ప్రియులారా, అన్యాయముతో దేనిని సంపాదించవద్దు. కష్టపడు, సంపాదించుకో. నీ పిల్లలను ఆస్తికర్తలుగా చేయి, తప్పులేదు. కానీ మోసముతో సంపాదించి, వేషధారణతో సంపాదించి, నేను కష్టపడ్డాను అని అబద్ధములాడి అది నీ పిల్లల కొరకు దాస్తే అది ఏమాత్రము కూడా నీ బిడ్డలకు ఆశీర్వాదము కాదు. నేడు మనకున్నది కొంచెమైనా ఏమీ బాధపడనవసరత లేదు. చాలామంది నాకున్నది కొంచెమే, వారికెంతో విస్తారముగా ఉంది అని ఎదుట వారిని చూచి ఈర్ష్యపడతారు, మత్సరపడతారు. అయితే నీవు సంపాదించుకున్నది కొంచెమైనను సరే అది శ్రేష్టమైంది గనుక దానిని బట్టే దేవునిని స్తుతించు. బహుమంది భక్తిహీనుల ధన సమృద్ధి కంటే నీకున్న కొంచెమే శ్రేష్టం. ఈ రోజున భక్తిహీనులైన వారు ఎంతో సంపాదించవచ్చు, అన్యాయము చేత ఎంతగానో వారు గడించవచ్చు. కానీ ఏమి ప్రయోజనం? వారు మరణించిన తరువాత ఒక్క పైసా కూడా వారు కొనిపోలేరు గదా. దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితములో ప్రభువును మనము కలిగున్నాము గనుక ప్రభువు మనకిచ్చే ప్రతి ఒక్క ఈవి కూడా అది ఎంతో ఆశీర్వాదకరమైనది. అయితే మనము శ్రద్ధ కలిగి కష్టపడడం నేర్చుకోవాలి. అప్పుడు అది మనకు దీవెనను కలిగిస్తుంది. అంతే తప్ప ఎదటవారి దగ్గర అన్యాయముగా సంపాదించడం, అన్యాయముగా తీసుకోవడం ఇవన్నీ కూడా వాక్యానికి విరుద్ధం. నేడు చాలామంది కట్నమని తీసుకుంటున్నారు. దేవుని పిల్లలుగా వాక్యానుసారముగా కట్నం తీసుకోవడం పాపమే. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 4వ వచనము నుండి మనము చదివితే, మీకున్న దానితో తృప్తి పడండి అంటాడు. అంటే చాలామంది వారికున్న దానితో తృప్తి పడకుండా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నప్పుడు కట్నాలు అని ఆడపిల్లల దగ్గర తీసుకుంటున్నారు. క్రైస్తవులకు ఇది తగదు. దేవుని పిల్లలుగా అది వాక్యానికి విరుద్ధం. అలాగునే ఎంతోమంది అన్యాయముగా వడ్డీ వ్యాపారాలు చేస్తుంటారు. క్రైస్తవుడు వడ్డీ వ్యాపారం చేయకూడదు. అన్యాయపు సంపాదన దేవునికి అసహ్యమైనది. దేవుని పిల్లలుగా ఒకవేళ అలా అక్రమముగా ఏమైనా సంపాదించినా అవి మళ్ళీ తిరిగి మనం ఏదో రూపాన్న చెల్లించాలే గాని అది మనకు ఆశీర్వాదము కాదు. గనుక దేవుని వాక్యమునందు విశ్వాసముంచి నీతిమంతులమై కష్టపడి మనము సంపాదించుకోవడం నేర్చుకోవాలి. నీతిమంతుడు ఎదుటవారి ఎడల ఎంతో కనికరము కలిగి నమ్మకస్తుడుగా యథార్థవంతుడుగా బ్రతుకుతాడు. అందుకే తనకున్నది కొంచెమైనా కూడా తృప్తి కలిగి ఉంటాడు. అపోస్తులుడైన పౌలుగారు ఫిలిప్పీ సంఘానికి పత్రిక రాస్తూ, నేను నాకున్న దాని యందు సంతృప్తి కలిగి ఉన్నాను, నాకేమి కొదువలేదు అని అంటాడు. నిజముగా ఈ మాట ఎవరు చెప్పగలరు? ఆగూరు సామెతల గ్రంథం 30వ అధ్యాయం 7-8 వచనాలలో ప్రార్థన చేస్తూ, దేవా నాకు ధనం సమృద్ధిగా ఇవ్వు అనలేదు, లేక నన్ను బీదవాడిగా ఉంచు అనలేదు. కారణం, ధన సమృద్ధి అయితే నిన్ను మర్చిపోతానేమో, బీదనైతే నిన్ను దూషిస్తానేమో. కనుక ఏ దినమునకు కావలసినటువంటి ఆహారం, ఏ దినమునకు కావలసినటువంటి ఆ యొక్క స్థితి నాకు అనుగ్రహించు అని శ్రేష్టమైన ప్రార్థన చేశాడు. ఈ రోజున మనం ఎన్నో సంవత్సరాలకు సరిపడ్డట్టు సంపాదించి పోగేస్తున్నాం. కానీ రేపు బ్రతుకుతాము అన్న గ్యారంటీ లేదు. ఇలాంటి గ్యారంటీ లేని జీవితము కొరకు ఎందుకో మానవుడు ప్రయాసతో పోగు చేసుకుంటున్నాడు. సోదరుడా, సోదరి, ఉండడానికి ఒక గూడు, కట్టుకోవడానికి వస్త్రం, తినడానికి ఆహారం అనేవి ముఖ్యమే. కానీ అన్యాయముతో సంపాదించడం అనేది దేవునికి అసహ్యం. యథార్థవంతులమై దేవుని యొక్క రెక్కల క్రింద మనము దాచబడి కష్టముతో మనము సంపాదించడానికి సిద్ధపడదాం. అట్టి గొప్ప కృప ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా కనికరమును బట్టి మమ్ములను ప్రేమిస్తూ మాతో మాట్లాడుచున్న ప్రతి మాట కొరకై స్తోత్రాలు. వాక్యము విన్న కుటుంబములను మీరు ఆశీర్వదించండి, వారికి క్షేమాన్నివ్వండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఆయన సన్నిధి సదా మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.